గోధుమ పిండి బెల్లంతో అప్పటికప్పుడు ఇన్స్టెంట్ జిలేబీలు ఎప్పుడైనా ట్రై చేశారా? క్రిస్పీగా చాలా బాగుంటాయి, చాలా బాగా వస్తాయి కూడా. నచ్చితే ట్రై చేయండి. కప్పు గోధుమ పిండికి 1 టీ స్పూన్ నెయ్యి, చిటికెడు సాల్ట్, 1 టేబుల్ స్పూన్ పెరుగు కూడా వేసి పిండికి బాగా పట్టించిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ పిండిని మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగాను కాకుండా ఒక 5 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. పిండిని ఎంతసేపు ఎంత బాగా కలిపితే జిలేబీలు అంత బాగా వస్తాయి అన్నమాట. ఈ పిండిని ఒక అరగంట పాటు నానబెడితే జిలేబీ టెక్స్చర్ అనేది చాలా బాగుంటుంది. ఒక అరగంట తర్వాత పాకం కోసం 1.5 కప్పుల బెల్లం, 1 కప్పు నీళ్లు పోసి 2 యాలకులు కూడా వేసి జస్ట్ గులాబ్ జామ్ పాకమే, అంటే వేళ్ల మధ్య జిగురుగా అంటుకుంటే చాలు, స్టిక్కీగా తీగేం రానవసరం లేదు. ఇలా వచ్చాక వెంటనే స్టవ్ ఆపేసి దించి పక్కన పెట్టేసుకోవాలి. అరగంట సేపు నానబెట్టిన పిండిలో పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసి కలిపి అవసరం అనిపిస్తే కన్సిస్టెన్సీని బట్టి కొద్దిగా నీళ్లు పోసి పిండిని ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో జారేలా కలుపుకొని ఒక పైపింగ్ బ్యాగ్లో కానీ పాల కవర్లో కానీ పోసి కార్నర్ని చిన్నగా కట్ చేసి మీడియం హీట్లో ఉన్న ఆయిల్లో ఇలా జిలేబీలు వేసుకోవటమే. ఈ జిలేబీ పెన్ నేను theindusvalley.in website నుంచి తీసుకున్నానండి. ఒకవేళ ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే తీసుకునేటప్పుడు Tempting Bowls అనే కూపన్ కోడ్ యూస్ చేస్తే ఎక్స్ట్రా 12% డిస్కౌంట్ పొందొచ్చు అనమాట. వెబ్సైట్ లింక్ ఇంకా కూపన్ కోడ్ వచ్చేసి నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, చూడండి. జిలేబీలని ఇలా రెండు వైపులా క్రిస్పీగా గోల్డెన్ కలర్లో వేయించుకొని ఈ వేడి వేడి జిలేబీల్ని మీడియం హీట్లో ఉన్న పాకంలో వేసి జస్ట్ ఒక 5 to 10 seconds ఉంచి వెంటనే తీసేయాలి, లేదంటే జిలేబీలు మెత్తగా అయిపోతాయి.